సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తూ ఉన్నారు కదా గురువు గారు. మరి గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి కదా, వాటికి సంబంధించి కూడా మనకున్నటువంటి ప్రశ్నల్ని గురువుగారి మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి కదా, అయితే ఈ గుప్త నవరాత్రులకు సంబంధించి అనేక రకాల సందేహాలు అందరిలో ఉన్నాయి. ముఖ్యంగా గుప్త నవరాత్రులు, అందులోనే గుప్తము రహస్యము అనేది ఉంది. ఇది అందరూ చేయకూడదు, అందరూ వినకూడదు, సో ఇది కొంతమందికి మాత్రమే పరిమితం అనేవి వినిపిస్తున్నాయి. ఇది నిజమేనా, ఎవరెవరు చేయొచ్చు అనే ప్రశ్నలు అడుగుతున్నారు గురువుగారు.
యా, తప్పకుండా అమ్మా.
మరి వాటికి మీ సమాధానం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను మీకు ఒక ప్రశ్న వేస్తాను, అప్పుడు మీకే సమాధానం తెలుస్తుంది అందులో ఇది చేయొచ్చా చేయకూడదా అనేటువంటిది.
అలాగే గురుగారు.
ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక నాలెడ్జ్ ఉంది. చిన్న ఉదాహరణ చెప్పాలంటే ఏదైనా ఒక సిస్టమ్ని ఆపరేట్ చేయడం ఎలా అని ఒక నాలెడ్జ్ ఉంది ఉదాహరణకి. లేకపోతే ఈ కెమెరా ఆపరేట్ చేసే వ్యక్తికి తనకు నాలెడ్జ్ ఉంటుంది, ఎంత లైటింగ్ ఉండాలి, ఎంత ఎట్లాంటి కలర్ అయితే బాగా ఎలివేట్ అవుతుంది, ఎంత డిస్టెన్స్ ఉండాలి, ఏ ఏవి వాడాలి, లుక్ బాగుండాలంటే ఎటువంటిది, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళకంటూ ఒక నాలెడ్జ్ ఉంటుంది.
అవును, లుక్ బాగుండాలంటే ఎలాంటి కెమెరాలు వాడాలి, నాలెడ్జ్ ఉంటుంది.
ఎడిటర్కు నాలెడ్జ్ ఉంటుంది, లేకపోతే సినిమా తీసే వ్యక్తికి నాలెడ్జ్ ఉంటుంది, ఇంజనీర్కు నాలెడ్జ్ ఉంటుంది.
ఎస్, అవును,
ఎలా మాట్లాడాలని చెప్పి మీకు ఇప్పుడు యాంకరింగ్ మీకు ఒక నాలెడ్జ్ ఉంటుంది.
అవును,
ఈ నాలెడ్జ్ ఏదైతే ఉందో ఏ రంగంలో అయినా సరే నాలెడ్జ్ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ నాలెడ్జ్ అన్నిటికీ కూడా అధిష్టాన దేవత ఎవరు అంటే శ్యామల అమ్మవారు అని చెప్తుంది శాస్త్రం. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ నాలెడ్జ్ అన్నిటికీ అమ్మవారు శ్యామల అమ్మవారు అన్నప్పుడు మీరు శ్యామల అమ్మవారిని పూజించాలా వద్దా?
ఓకే. ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ కావాలిగా, ఖచ్చితంగా పూజించాలి, అంతే కదా.
నాలెడ్జ్ లేకపోతే అసలు జ్ఞానం లేకపోతే ఇంకేముంది అసలు ఇక్కడ? లలిత అమ్మవారు దగ్గర మంత్రిని దేవత అంటారు అమ్మవారిని. సాక్షాత్ లలిత అమ్మవారే ఒక ఉంగరం తీసి అమ్మవారికి తొడిగింది. తొడిగి అమ్మ నువ్వు ఈ రాజ్యభారం మొత్తం చూసుకో అని చెప్పి ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఇప్పుడు పూజించదగ్గని దగనటువంటి అమ్మవారు కాకపోతే మరి అమ్మవారు ఎందుకు ఉంగరం ఇస్తుంది?
అంతే కదా.
ప్లానింగ్. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కదా అక్కడ, భండాసురుడికి సంబంధించిన భండాసురుడిని యుద్ధం సంబంధించిన దాంట్లో ప్లానింగ్ ఉంటుంది. మనకు చూడండి వ్యూహము అంటాం. ఒక వ్యూహం మనకి రావాలి అంటే ఈ యొక్క శ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కావాలి. అందుకే చూడండి మహాకవి కాళిదాసు అతనికి ఎటువంటి విద్యలు లేవు, అంటే చాలా అసలు ఏమీ రానటువంటి వ్యక్తి ఒక మంత్రి ఆ యొక్క రాజకుమార్తెను మోసం చేయాలనే భావంతో ఇతను ఒక పండితుడు అనేటువంటి ఒక మోసపూరితమైన దీనిలో తీసుకెళ్ళి అతనికి పెళ్లి చే ఆమెకు పెళ్లి చేసేస్తాడు. ఆ అమ్మాయికి తెలుస్తుంది, ఆ అమ్మాయి అంటే ఆ రాజకుమార్తె ఎవరైతే ఉన్నారో ఆవిడ మంచి దేవత అంటే అమ్మవారి భక్తురాలు. మొదటి రోజు తెలుస్తుంది, అయ్యో ఇలా నాకు మోసం జరిగింది, సరే ఇతని అపరాధం ఏమీ లేదు, నువ్వు ఓ పని చేయి, కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడ ఉండు, అమ్మవారి నడుగు ఇస్తుంది నీకు విద్యలు ఇస్తుంది అన్నప్పుడు అతను ఎంతో అమాయకంగా ఆ ఆలయానికి వెళ్ళడం, రాత్రిపూట వెళ్ళడం, తలుపులు వేసుకోవడం, పొద్దున్నే అమ్మవారు వచ్చాక అడుగుదామని అనుకోవడం, అమ్మవారు పొద్దున్నే వచ్చి తలుపు తట్టగానే తలుపు ఎవడరా లోపల ఉన్నాడు తలుపు తీ అంటే, అమ్మ నాకు విద్య ఇస్తేనే నేను తలుపు తీస్తా అంటాడు. అమ్మవారు ఆ తలుపులోంచి లోపలికి వెళ్ళలేదు, అమ్మవారు పరీక్షించడం అదంతా కూడా.
అదే కదా.
ఆ రకంగా ఆ యొక్క అమ్మవారు బీజాక్షరాలు రాస్తుంది కాళికా అమ్మవారు మన నాలిక మీద. అమ్మవారి రూపంలో కనబడి దాని తర్వాత శ్యామలా రూపంలో కనిపిస్తుంది ఇతనికి.
ఆహా.
అప్పటి వరకు అసలు ఏమీ రానటువంటి ఆ యొక్క గొర్రెల కాపరిగా అతని జీవితం గడిచింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తల్లి లేదు, తండ్రి లేదు, చదువు లేదు, ఏమీ లేదు అతనికి. మరి అలాంటి వ్యక్తి శ్యామలా దండకం వినండి, అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది, అసలు పెద్ద పెద్దవి అందులో. అంటే ఏమిటి అమ్మవారి యొక్క కృప అటువంటిది. అంటే అమ్మవారి ప్రత్యక్షమైతే, శ్యామలా అమ్మవారి ప్రత్యక్షమైతే ఫస్ట్ మనకు కలిగేది ఏమిటి అంటే ఆ అమ్మవారి అనుగ్రహంతో విద్య కలుగుతుంది. విద్య ఎవరికి వద్దు,
అందరికీ కావాలి,
అందరికీ కావాలి. మరి అలాంటప్పుడు అందరికీ విద్య కావాలన్నప్పుడు శ్యామలా అమ్మవారిని పూజించకూడదని ఎవరంటారు అసలు?
అవును, మరి ఎందుకు ఇలాంటివి కొన్ని బయటకు వస్తూ ఉన్నాయంటే అందరూ చేయలేరు, అందరికీ సాధ్యము కాదు ఇలాంటివి అని.
ఏమిటంటే అంత అనవసరమైన ఇవి, అందరూ చేయలేరు, అదేమీ కాదమ్మా, అదేమీ కాదు, గుర్తుపెట్టుకోండి. శ్యామలా అమ్మవారి సంబంధించినవి అమ్మవారి వాక్కునిస్తుందమ్మా, ముఖ్యంగా వాక్కునిస్తుంది. ఇప్పుడు నా దగ్గర కూడా ఒక పటం ఉంటుంది నా పక్కనే ఎప్పుడు కూడా జాతకం చెప్పేటప్పుడు, లేదా ఫోన్లో అయినా పెట్టుకుంటాను, ఖచ్చితంగా పెట్టుకొని ఒక్కసారి పాదాలు నమస్కరించుకుంటా. నాకు తెలియకుండానే తెచ్చుకున్నాను కొన్ని సంవత్సరాల క్రితం ఆ ఫోటో ఆ ఫోటో రాజశ్యామల అమ్మవారిది నాకు తెలియకుండానే తెచ్చుకున్నాను, నాకే తెలియదు అసలు.
శ్యామల అమ్మవారు. ఓకే, తెలీదు.
ఏదో ఒక షాప్కి వెళ్ళాను, ఏదో పుస్తకాలు కొనుక్కున్నాను, అక్కడ చిల్లర లేదంటే ఏమంటే మీరు ఈ పటం తీసుకుంటున్నా ఇచ్చేసేయండి అని తీసుకున్నా, అమ్మవారు భలే ఉందని. తర్వాత తర్వాత తెలుసుకున్నా ఎప్పుడో కొన్ని చాలా సంవత్సరాల క్రితం.
ఓకే.
ఓకే, అయితే అమ్మవారు ఎలాంటి వాక్కుని ఇస్తుందంటే దీనికి మరొక ఇది కూడా ఉంది మన శాస్త్రాల్లో. ఏమిటంటే కేవలం విద్యనివ్వడమే కాదు, ధనాభివృద్ధిని కూడా ఇస్తుందంటారు శాస్త్రంలో. అంటే ఇప్పుడు చూడండి, మనకి కొన్ని కొన్ని దేవతామూర్తులను లౌకిక సంబంధించిన విషయాలకి చేయకూడదు అంటారు కదా, శ్యామలా అమ్మవారు అలా కదా, లౌకిక సంబంధించిన వాటికి ఇంకా బాగా పనిచేస్తుంది.
అవును. ఓహో.
ఒక గృహం కావాలి, ఒక ధనం కావాలి, అప్పులు ఉన్నాయి, లేకపోతే ధనం సరిగా సంపాదించలేకపోతున్నాము, వివాహం అవ్వట్లేదు, ఇలాంటివన్నీ కూడా తీరుతాయమ్మా.
ఆహా, శ్యామల అమ్మవారికి చేయడం వల్ల.
శ్యామలా అమ్మవారి సాధన ఎంత గొప్పదంటే మనం ఏది పలుకుతే అది అవుతుంది అనడానికి ఒక వృత్తాంతం ఉంది. అదేమిటంటే ఒకసారి ఇతను ఈ మహాకవి కాళిదాస్ ఎవరైతే ఉన్నారో అతని ఆస్థానం, రాజుగారి ఆస్థానంలో ఈయనే గొప్ప వ్యక్తిగా కీర్తింపబడుతుంటే మిగతా వాళ్ళందరికీ జలస్ వస్తుంది. అరే అంతా ఈయనకే వెళ్తుంది క్రెడిట్ అంతా, మనకి రావట్లేదు క్రెడిట్, ఈయన ఎలాగోలాగా డిఫేమ్ చేయాలి, చేసేసి ఇతను వెలగొట్టేసేయాలనుకుని ఏం చేస్తారు, అనవసరంగా ఏదో చెప్తారు. రాజా మీకు తెలియదు, ఆయన నాన్ వెజిటేరియన్ అంటే మాంసము చేపలు ఇలాంటివన్నీ తింటుంటాడు, బయటికి మాత్రం నేనేం చేయనని చెప్పి చెప్తున్నాడు, మీకు తెలియట్లేదు నిజమంటే. రాజు ఏంటి చేస్తాడంటే నమ్మడు ఫస్ట్. సరే ఓ పని చేయండి, అతన్ని ఎప్పుడైనా కొనుక్కునేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని నా దగ్గర రానట్టు. ఇది కాళిదాసుకు తెలుస్తుంది, ఆహా వీళ్ళు కావాలని నన్ను డిఫేమ్ చేయడానికి ఇట్లా చేస్తున్నారేమో అని. కావాలని అతను ఏం చేస్తారంటే చేపలు అమ్మేటువంటి మార్కెట్కి వెళ్ళి చక్కగా ఓ చేప కొనుక్కొని సంకలో పెట్టుకుంటాడు. ఇది అందరూ చూస్తారు, అమ్మా ఇది భలే దొరికాడు రా రెడ్ హ్యాండెడ్గా, తీసుకుపోయి రాజు దగ్గర పెడదాం అనుకుంటారు. పట్టుకుంటారు. నిన్ను యథా అంటే ఎలా ఉన్నావో ఉన్న ఫలంగా రాజుగారు నిన్ను తెమ్మన్నారు. సరే పదండి వెళ్దాం అంటాడు. అక్కడికి వెళ్ళాక రాజుకి చెప్తారు, రాజా మేము పట్టుకున్నాం, ఆయన చేపలు కొనుక్కుంటుంటే మేము పట్టుకున్నాం, ఇప్పుడు మీరు ఇతన్ని శిక్షించాలి అంటే సరే అని రాజు ఏం చేస్తాడు, అయ్యా నీ సంకలో ఉన్నటువంటిది ఏమిటి అంటే గ్రంథం ఉంది స్వామి అంటాడు. మరి అదేమిటి అందులోంచి నీరు కారుతుంది అంటే గ్రంథ సారం కారుతుంది స్వామి అంటాడు.
<laughs>
ఓకే, దాని తర్వాత మరి అదేంటి తోకలా కనిపిస్తుంది ఏంటి అని అడుగుతాడు అతను రాజు. అడిగితే అది తాళపత్ర గ్రంథం కదా, పొడవుగా ఉంది, మీకు అలా కనిపిస్తుంది అంటాడు. మరి ఇంతకీ ఏ గ్రంథం అది అంటే అది యక్షులు, గంధర్వులు, దేవతలు, మనుష్యులు అందరూ పఠించేటువంటి రామాయణం స్వామి అంటాడు. అవునా, ఏదైతే అయితే అసలు నేను చూస్తాను రామాయణం అంటున్నావు కదా అంటే ఇలా ఇస్తే ఓపెన్ చేస్తే రామాయణమే ఉంటుంది అందులో. అంటే ఏమిటంటే వాక్ ఎలాంటి వాక్ ఇస్తుందంటే అమ్మవారు నువ్వు పలికింది సత్యం అయిపోయేంత వాక్ ఇస్తుంది.
అది ఏదైనా కానీ
ఏదైనా కానీ పలికే అంటే సత్యం అవ్వాల్సిందే అది, అంటే అంతటి శక్తిని వస్తుంది. మరి అలాంటప్పుడు నువ్వు ఎంత నిష్టగా చేయాలి అంటే ఇక్కడ ఏంటంటే ఎందుకు ఈ విషయం చెప్పానంటే నేను మీకు సత్యవాక్కు రావాలంటే నువ్వు అబద్ధం ఆడకూడదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలగాలి.
కదా. మాట్లాడాలి.
అప్పుడు అది మాట్లాడగా మాట్లాడగా సత్యవాక్కు వస్తుంది. ఇది అమ్మవారిని ఆరాధన చేసినట్లయితే. చాలామంది ఏం చేస్తారంటే అమ్మో ఈ అమ్మవారిని చేయాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే, జాగ్రత్తగా ఉండాలంటే ఒక ఎనర్జీ అమ్మ, ఆ ఎనర్జీని మనం తీసుకునేటప్పుడు నిష్టగా ఉండాలని అర్థం అక్కడ. మీకు ఒక విషయం షేర్ చేసుకుంటా. ఈ మొన్న నేను అనంతపూర్ వెళ్ళినప్పుడు విషయం చెప్తాను చూడండి మీకు.
అనంతపూర్లో విపరీతమైన ఎండలు ఉన్నాయి. నేను వాస్తుకి వెళ్ళా జస్ట్ ఒక టూ డేస్ బ్యాక్. వెళ్ళినప్పుడు విపరీతమైన ఎండలు ఉన్నాయి. అక్కడ వాస్తు చూడడానికని వెళ్ళాను. అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక ఊరు బళ్ళారి సైడ్ ఉండే ఒక ఊరికి వెళ్ళాలని బస్సు ఎక్కబోతుంటే ఆ ఓనర్ అతను మంచి వ్యక్తి, అతను నాకు డ్రాప్ చేశాడు. నేను అయ్యో బస్సు వెళ్ళిపోతుందని హడావిడిగా వాటర్ బాటిల్ కొనుక్కోకుండా ఎక్కేసా బాటిల్. బస్సు చెప్తా ఆయన ఎక్కేసాను. కానీ అదొక three three and half hours journey అది బస్సు.
ఓకే.
వెళ్ళే తోవంతా ఎలా ఉందంటే అక్కడ వాటర్ బాటిల్ దొరికే ఇది కనిపించట్లే. కొన్ని రూట్లు అలా ఉంటాయి, అక్కడ ఏం అమ్మరు పెద్దగా.
అవును.
నాకేం విపరీతమైన దాహం వేస్తుంది, విపరీతమైన దాహం వేస్తుంది. ఆ రోజు పొద్దున్న నుంచి మీరు నమ్మరు, శ్యామల అమ్మవారికి సంబంధించిందే నేను చదవడం వినడం చేస్తూ ఉన్నా. నేనేమనుకున్నాను, నాకు బాగా దాహం వేస్తుందమ్మా, నువ్వు ఇస్తావు, ఎలా ఇస్తావు నాకు తెలియదు, పది నిమిషాలు నువ్వు నాకు వాటర్ ఇస్తావు. మూడు గంటల సేపు, మూడు మూడున్నర గంటల సేపు ఇంత గొంతు గొంతు ఎండిపోతుంది, విపరీతమైన ఎండలు ఉన్నాయి.
ఉండలేదు.
ఇక్కడ చల్లగా ఉంది కానీ అక్కడ ఎండలు ఉన్నాయి బాగా. అక్కడంతా ఈ ఏరియా అటు అనంతపూర్ అంతా కూడా.
అవును.
ఇస్తావు, నువ్వు ఇస్తావు నేను నమ్ముతున్నా అనుకుని అలా అలా ఉన్న బస్సులో కూర్చున్నా. నేను లాజిక్ ఆలోచిస్తున్నా. ఏం ఆలోచిస్తున్నా లాజిక్ అంటే, ఏముంది ఎక్కడో బస్సు ఆగుతుంది, ఓ పిల్లవాడు ఎవడో వాటర్ బాటిల్ సార్ నమ్ముతాడు, కిటికీ దగ్గరికి వచ్చి కొనుక్కుంటానేమో, లేదా ఎక్కడో ఆగుతుంది, ఆగినప్పుడు అక్కడ ఏదో టక్కన దిగి షాప్లోకి వెళ్ళి కొనుక్కుంటానేమో అని అనుకుంటున్నా. అనుకొని అలా కూర్చున్నా. ఒక ఒక స్టేషన్ వచ్చింది. నా పక్కన ఒక అతను ఆల్రెడీ కూర్చున్నాడు, టైర్ పట్టుకుని కూర్చున్నాడు. ఆయన టక్కన దిగిపోయాడు. తీరా వస్తే ఎవడు అమ్మడానికి రాలేదు, ఏమీ కనబడలేదు. ఇదేమిట్రా మరి ఈ లాజిక్ నేను అప్లై చేసుకున్నాను, ఎవడు రాలేదేమిటి? కానీ నమ్మకం అయితే మనసులో ఉందో, పది నిమిషాలు అమ్మవారు నాకు వాటర్ వచ్చేలా చేస్తుంది ఏదో రకంగా, నాకు ఒక పిచ్చి నమ్మకం అంటే అమ్మవారి మీద. వెనక నుంచి ఒక అతను, ఆయన కూర్చుని, ఆయన కూర్చోవచ్చు కదా, బాటిల్ పట్టుకుని నా పక్కన కూర్చున్నాడు. ఇలా వచ్చి కూర్చున్నాడు, ఫుల్ బాటిల్, అది Bisleri
Full water bottle.
full water bottle పట్టుకుని కూర్చున్నా. ఏమండి ఈ నీళ్ళు తాగండి సార్, మీకు తాగండి అని ఇచ్చాడు.
ఇంక మీరు అడగక ముందే ఏమండి నీళ్ళు అనే.
ఈ వాటర్, ఈ నీళ్ళు మరి అని అనుకునేసరికి టక్కనిచ్చాడు. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, వెనకాతలు ఉన్న మనిషి ముందుకు వచ్చేందుకు కూర్చోవాలి, అక్కడే కూర్చోవచ్చుగా చక్కగా, ఆయనకి అక్కడ ఏమీ ప్రాబ్లం కూడా ఏం లేదు, చక్కగా కూర్చోవచ్చుగా, ఎందుకు వచ్చాడు అంటే నమ్మకం అంత గొప్పది.
అదే కదా. అవును. Yes, super.
అర్థమైందమ్మా?
అవును.
అసలు నాకైతే కళ్ళల్లో ఒక్కసారిగా ఆనంద బాష్పాలలాగా వచ్చింది నాకు ఆ క్షణంలో. ఆయన వచ్చి కూర్చొని అట్లా అడిగి నీళ్ళు తాగినప్పుడు ఆ ఫుల్ వాటర్ బాటిల్ ఉంది, మొత్తం తాగేయాలన్నంత దా దాహం ఉంది, కానీ మొత్తం నీళ్లు తాగేస్తే అతను ఇంకో రకంగా ఫీల్ అవ్వచ్చు, ఏదో తాగమనిస్తే మొత్తం తాగేసాడు ఏంటారు నాయన అని.
అదే దాహం.
ఒక సిక్స్టీ పర్సెంట్ నీళ్ళు తాగేసి ఫార్టీ పర్సెంట్ ఇంకా బలవంతంగా అక్కడ ఇచ్చేసి ఆయనకి మూత పెట్టేసి ఇచ్చేసమ్మా తల్లి నిజంగా నువ్వు ఉన్నావు, ఎంత మిరాకిల్ అంటే మీరు నమ్మరు.
ఆ నిమిషానికి అది చాలా పెద్ద విషయం.
ఆ నిమిషానికంటే నేను ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, చిన్న ఇదే మీకు నిజంగా కనుక దాహం వేసింది, ఏదో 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 అక్కడ పరీక్షించడానికి కాదు, నిజంగా దాహం వేస్తుంది, నిజంగా అమ్మవారిని కోరుకున్నాను, వచ్చింది ఆ సమయానికి అవసరం అడిగాం అంటే అవసరమై అమ్మని అడిగితే నీళ్ళైనా ఇచ్చేస్తుంది ఆ క్షణానికని చెప్పడానికి నేను చెప్తున్నా ఉదాహరణ.
అబద్ధం. అది నిజంగా అవసరం, అమ్మని అడిగాము వచ్చేస్తుంది, ఇచ్చేస్తుంది. అదే ఎస్ ఎస్
అలా ఒక గంట తర్వాత ఒక ఒక బస్ స్టాండ్ దగ్గర ఆగింది. అప్పుడు మళ్ళీ ఒక బాటిల్ కొనుక్కొచ్చుకొని, వాటర్ బాటిల్ మిరిండా కొనుక్కున్నాను నేను. కొనుక్కొని ఈయన నిద్రపోతున్నాడు, ఇంక నాకు ఇచ్చేసి నేనేం చేసాను, మళ్ళీ ఈ బాటిల్ ఓపెన్ చేసి ఆయనకి సిక్స్టీ పర్సెంట్ వేసేసా. ఎందుకంటే ఈయనకి మళ్ళీ ఎక్కడ అవసరమో, మనకంటే అమ్మవారు ఇచ్చింది ఈయనకి ఇవ్వాలిగా.
అదే కదా, అదే
వేసేసి మళ్ళీ మూత పెట్టేసి నా మట్టుకు నేను నా వాటర్ బాటిల్ నేను తీసుకున్నాను.
తీసుకో అబ్బా అంటే
అది నేను ఎందుకు చెప్పానంటే, ఇది ఎందుకు షేర్ చేసుకున్నానంటే, ఈ ఇబ్బందా ఆ ఇబ్బందా అని కాదు, మీరు బలంగా కనుక మైండ్లో నాకు అమ్మవారు ఉంది అని అనుకుంటే, ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో ఏమి పెద్దగా ఏం కంగారు పడిపోక్కర్లేదు.
అవును ఫిక్స్ అయిపోవాలి
చక్కగా ఒక పటం పెట్టుకున్నామా, కలశం పెట్టుకున్నామా, ఇంట్లో శ్యామల నవరాత్రులంతా కూడా శ్యామల దండకం చదువుకున్నామా, స్తోత్రాలు చదువుకున్నామా, అష్టోత్తరాలు చదువుకున్నామా, వినొచ్చు.
ఇంట్లోనే దేవుని మందిరంలో. ఒకవేళ లేకపోతే వినొచ్చు అంటారా?
మీకు చదవడం రాలేదు, వినగా వినగా వచ్చేస్తుంది ఇక, వినగా వినగా ఆటోమేటిక్గా వస్తుంది.
అంతే అంతే. ఇప్పుడు మీరు రాగానే కూడా పెట్టింది అదే అనుకుంటగా, శ్యామల దండకం.
అదే కదా నాకు అది అలవాటు అయిపోయింది రెగ్యులర్. అంటే అది ఎంత బాగా పాడాడో నాకు. నా ఇదేంటంటే అప్పటి వరకు ఏమీ రానటువంటి వ్యక్తి అమ్మవారు కనబడగానే అంత అలవోకగా అంత అద్భుతంగా ఎలా పాడాడు, ఆ తన్మయత్వమే ఉంది నాకు.
నేను ఇప్పటి వరకు వినలేదు గురువు గారు, ఇప్పుడు మీరు పెట్టింది వినడమే, నాకు ఇప్పటి వరకు తెలియదు నిజంగా.
అవునా, వినలేదా? మీకు గుర్తుందా లాస్ట్ టైం మనం శ్యామల అమ్మవారికి చేసినప్పుడు చిలకలు వచ్చాయి, చిలకలు వచ్చాయి, చిలకలు వచ్చాయి ఆ రోజు, భలే వచ్చాయి ఆ రోజు,
ఇప్పుడు రాగానే మాట్లాడుతున్నప్పుడు చిలకలు వచ్చాయి నాకు, నిన్న మొన్న కూడా గుర్తొచ్చింది ఆ విషయం. వచ్చాయి వచ్చాయి అసలు అలా వచ్చాయి.
వచ్చేసాయి దండకం అది.
ఇప్పుడేమో శ్యామల దండకం వచ్చింది.
అయితే ఇక్కడ ఏంటంటే అమ్మవారి ఆరాధన ఒక పటం పెట్టుకోను, లేకపోతే కలశం పెట్టుకోను, స్తోత్రాలు చదువుకొని చక్కగా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి.
ఏదైనా ఏదైనా స్వీట్ కానీ బెల్లం కానీ.
అయితే ఇందులో కంపల్సరీ ఇదే పెట్టాలని లేదు, మనకి స్తోమతను బట్టి పెట్టచ్చు. చక్కగా ఇప్పుడు కొన్ని ఉన్నాయి ఇందులో, కొన్ని చెప్తాను నేను మీకు. గురుబలం పెరగాలి, పులిహోర నైవేద్యంగా పెట్టండి. కొంతమందితో మాటి మాటికి ఏవో ఒక ఇబ్బందులు ఇవి జరుగుతున్నాయండి, తీపి పదార్థాన్ని ప్రత్యేకంగా పెట్టండి, ఇంకా చక్కగా ఫలిస్తుంది. బాగా తీవ్రమైనటువంటి ఘర్షణలు గొడవలు ఉన్న ఎర్ర పూలతో పూజ చేయండి శ్యామలా అమ్మవారికి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అదేవిధంగా కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి తర్పణం చేస్తే బాగుంటుంది వాళ్ళ లైఫ్. అంటే ఈ పంచమ స్థానాధిపతి జల సంబంధాలు వస్తే అప్పుడు ఏం చేయాలంటే ఒక గిన్నెలో అమ్మవారికి సంబంధించిన ఏదైనా విగ్రహం తెచ్చుకొని, లేకపోతే ఒక పసుపు ముద్దనే అమ్మవారిగా భావించి, లేకపోతే ఒక రుద్రాక్షనే అమ్మవారిగా భావించి, లేకపోతే ఒక పసుపు కొమ్మునైనా అమ్మవారిగా భావించి అమ్మవారికి తర్పణం చేసినట్టుగా చేయాలి. అది వాళ్ళ పంచమాధిపతి కనుక ఈ జల సంబంధం వస్తే ఆ రకంగా మనకు దోషం పోతుంది. లేదా కొంతమందికి వాయు సంబంధం వస్తుంది, అప్పుడు స్తోత్రం చదవడం ద్వారానే దోషం పోతుంది. లేదు కొంతమందికి అగ్ని సంబంధం వస్తుంది, అప్పుడు శ్యామలా నవరాత్రులు ఏదైనా హోమం చేయించుకున్న దోషం పోతుంది.
ఓకే.
అది అగ్ని సంబంధం వచ్చినప్పుడు ఎక్కువగా పోతుంది దోషం. అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సరే నాకు ఇవేమీ తెలియదు, ఎక్కడో హోమం జరుగుతుంది వెళ్ళిపోయాను, చేయించేసుకున్నాను, కానీ నాకు హోమం కంటే తర్పణం ద్వారానే ఉందనుకుందాం ఉదాహరణకి. అప్పుడు ఏం చేయాలి, ఎప్పుడైనా ఏదైనా ఒక హోమం చేసినా తర్పణం చేసినా పూజ చేసినా ఆ ఫలితాన్ని అమ్మవారికి దారపోసేయాలి. ఆ పూజా సంబంధించిన అప్పుడు ఏమవుతుందంటే అమ్మవారు నీకు ఏమి చేయడం ద్వారా ఫలితం వస్తుందో అది అమ్మవారు అలా ఇస్తుంది, ఆటోమేటిక్గా
ఇచ్చేస్తారు.
ఇస్తుంది. అది చేయాలి ముఖ్యంగా.
ఓకే.
అది
సో ఇవి చేసుకుంటే సింపుల్గా మనకి సరిపోతుందండి. అయితే ఉదయం చేయాలా రాత్రి సమయమా?
ఖచ్చితంగా
నవ నవరాత్రులు కదా ఇవి.
రాత్రి సమయమే చేయాలమ్మా, నవరాత్రులు కాబట్టి రాత్రి సమయంలోనే చేయాలి. మీకు స్తోమత ఉంది అంటే మీకు ఆరోగ్యంగా ఉన్నారు, ఉపవాసం ఉండండి. ఆరోగ్యంగా లేము చక్కగా టిఫిన్ తినొచ్చు, పాలు తాగొచ్చు, ఏదైనా పండు తీసుకోవచ్చు. అమ్మవారు ఎక్కడా కూడా నువ్వు ఇది చేయకుండా చేసావు కాబట్టి నేను నీకు అనుగ్రహించను అని ఏమీ అనదమ్మా, గుర్తుపెట్టుకోండి. మనము నిద్ర వస్తుందని తామసత్వం పెరిగిపోద్ది మనిషిలో అని తినకుండా చేయమంటారు, అంతేగాని అమ్మవారేమి సెవెన్ తర్వాత చేసుకోవచ్చు, సెవెన్ ఓ క్లాక్ తర్వాత రాత్రి సమయంలో చేసుకోవచ్చు.
చేయమంటారు. రాత్రి అంటే తొమ్మిది తర్వాతనా ఏడు తర్వాతనంట? సెవెన్ తర్వాత చేసుకోవచ్చు.
ఎవరికైనా మూలమంత్రం ఉంది శ్యామల అమ్మవారిది, లేదంటే బాగా తీవ్రంగా కష్టాలు ఉన్నాయండి, నైట్ ఇంకా ఎక్కువసేపు చేయండి ఆ మంత్రం. అంటే ఇక్కడ ఏంటంటే మీకు ఒక ఎనర్జీ అడ్డుపడుతుంది మీ మీ ప్రయత్నానికి, అప్పుడు ఈ ఎనర్జీ కూడా ఎక్కువ కావాలి కదా, అంతే కదా.
ఎస్,
ఇప్పుడు ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాము, ఏమంటే నాకు ఈ హెల్త్ ఇష్యూ వచ్చిందండి అన్నప్పుడు డాక్టర్ గారు ఏమంటారు, బాబు నువ్వు ఇంకొంచెం డోస్ పెంచు, ఇప్పుడు ఇది వేసుకుంటున్నావుగా అర అర ట్యాబ్లెట్ వేసుకుంటున్నావుగా ఫుల్ ట్యాబ్లెట్ వేసుకుంటాడు, అంతే కదా.
మెడిసిన్ డోస్ పెంచు వేసుకోవద్దు. అవును, అంతే.
అప్పుడు ఏమవుతుంది, తగ్గుతుంది.
ఎస్,
ఆ రకంగా ఏంటంటే ఒకటే, అమ్మవారు నాకు ఇస్తుంది,
అంతే,
అది చేసుకోవాలి.
నమ్మాలి, చేయాలి. అయితే మీరు ఒక్కసారి శ్యామల నవరాత్రుల్లో ఒక్క మంత్రం, ఈ మంత్రము ఇది చదవడం వల్ల బాగుంటుంది అనేది ఒక్క మంత్రం మీరు చెప్తే.
ఒక మంత్రం అంటే అమ్మ ఇక్కడ మనకి శాస్త్రంలో కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. మొత్తం నా మొత్తం చేయలేమనుకోండి, ఉదాహరణకి పదహారు నామాలు చెప్పబడింది. మనం లాస్ట్ టైం దాంట్లో కూడా చెప్పినట్టున్నాం, మనకు నాకు బాగా గుర్తు.
కానీ పర్వాలేదు, ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళు కొత్త వ్యూవర్స్ వచ్చినా
మళ్ళా ఒకసారి మరలా ఒకసారి చెప్దాం, నో ప్రాబ్లం. ఆ పదహారు నామాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఓం సంగీత యోగిని నమః.
సంగీత యోగిని.
ఇది ఎవరైనా సరే క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు బాగా చేస్తే వాళ్ళకి క్రియేటివ్గా మంచి యోగం ఉంటుంది.
ఓకే.
ఓం సంగీత యోగిని నమః.
సో ఒక్కొక్కరికి ఒక్కొక్క నామం.
ఓం శ్యామాయై నమః. శ్యామాయై నమః చేసుకున్నప్పుడు ఏమవుద్దంటే వాళ్ళకి బిజినెస్ పరంగా లేకపోతే కొన్ని కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకుంటున్నప్పుడు కూడా పనిచేస్తున్నామా. ఓం శ్యామాయ నమః. లేదు ఈ పదహారు చదివేసుకోవచ్చు, తప్పేం కాదు, కాకపోతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది.
కాకపోతే ఒక్కటి ఉంటుంది.
ఓం శ్యామలాయై నమః ఇది కూడా విద్యా సంబంధించినటువంటి యోగం కలిగిస్తుంది. ఇప్పుడు కొంతమందికి చూడండి, నేను పలానా మంత్రం చేస్తున్నానండి కానీ నాకు ఎందుకో ఆ మంత్రం నేను సరైన మంత్రం పట్టుకుంటున్నాను లేదో నాకు అర్థం కావట్లేదండి అంటూ ఉంటారు.
అవునవును అనిపిస్తుంది.
అలాంటి వారు ఓం మంత్రనాయికాయై నమః చేసుకోవాలి. అంటే మంత్రాలన్నిటికీ నాయిక ఆవిడ.
అవును.
మంత్రం అంటే ఏంటి? మననం చేసేది.
అంతే.
మనం దేన్నైనా ఒక విషయాన్ని మననం చేస్తున్నాము, అదే మంత్రం. అదేవిధంగా ఐదోది ఓం మంత్రిని. మంత్రిని అంటే తెలివితేటలు, ఇది ఎలా చేయాలి.
మంత్రం.
ఇప్పుడు చాలామంది చూడండి ఆలోచన తట్టదు, ఏమంటే నేను ఎలా చేయాలో అర్థం కావట్లేదండి, ప్లానింగ్ ఎలా చేయాలో అర్థం కావట్లేదండి అన్నప్పుడు అమ్మవారి రూపాల్లో ఈ నవరాత్రుల్లో కూడా మొత్తం ఓం మంత్రిని దేవతాయి నమః, ఓం మంత్రిని నమః, ఓం మంత్రిని నమః అనుకున్నాం అనుకోండి, అసలు మీకు ఎలా చేయాలి, ఆ విషయాన్ని ఎలా చేయాలనేటువంటి విషయం అర్థమవుతుంది ఓం మంత్రిని దేవి నమః అని చెప్పి అనుకుంటే కనుక. అదేవిధంగా ఓం సచీవేసి నమః. ఓం సచీవేషి అంటే ఇదేమిటంటే పర్టికులర్గా ఈ నామం గనక చేసుకున్నట్లయితే కొంతమంది చూడండి, నేను ధర్మంగానే ఉన్నానండి కానీ అవతల వాళ్ళు నన్ను బ్లేమ్ చేస్తున్నారు, ఆ బ్లేమింగ్ అనేటువంటిది పోతుంది. ఓకే, అదేవిధంగా ఓం ప్రధానేషి నమః. ఓం ప్రధానేషి నమః కనుక చేసుకుంటే చూడండి చాలామందికి గుర్తింపు ఉండట్లేదండి అంటూ ఉంటారు చూసారా, గుర్తింపు తెచ్చిపెడుతుంది ఈ నామం ఓం ప్రధానేషి నమః అని చెప్పి చేసుకున్నట్లయితే.
అవును.
ఓం శుకప్రియాయే నమః. శుకప్రియాయే నమః కనుక చేసుకుంటే ఏమవుతుందంటే అమ్మ, ఓం శుకప్రియాయే నమః అనుకుంటూ మీరు చేశారనుకోండి, పర్టికులర్గా ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అంటే కొంతమందికి చూడండి చిన్నపిల్లలకి ఆటిజం అనేటువంటిది ఉంటుంది, లేకపోతే నాకు భయం అండి, నేను ఎలా మాట్లాడతానో భయం అండి, పది మందిలోకి వెళ్ళి మాట్లాడాలంటే భయం, స్టేజ్ మీద మాట్లాడాలంటే భయం, కెమెరా ముందు మాట్లాడాలంటే భయం అంటుంటారు చూసారు. శుకప్రియాయ నమః అద్భుతమైన ఫలితం ఇస్తుంది. అదే విధంగా శుకప్రియాయ నమః అనేది విద్యలకు కూడా మంచి ఫలితం ఇస్తుంది. ఓం వీణావతి ఏ నమః. ఓం వీణావతే నమః కూడా క్రియేటివ్ రిలేటెడ్ వాళ్ళకి బాగా యోగిస్తుంది. క్రియేటివ్ ఫీల్డ్స్లో రాణించాలనుకోండి ఓం వీణావతయ నమః చేసుకోవాలి.
అవును.
అదేవిధంగా ఓం వైనికి ఏ నమః, ఇది కూడా క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించిన వాటికి యోగిస్తుంది. అదేవిధంగా ఓం ముద్రిణీ నమః. ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే ముద్ర వేస్తుంటారు చూసారా, మనకి ఈ యొక్క దండకంలో సర్వముద్రాత్మికే సర్వయంత్రాత్మికే సర్వమంత్రాత్మికే అని వస్తూ ఉంటుంది.
అవును.
అంటే ఏంటి, సర్వముద్రలకి ఆవిడే అధిష్టాన దేవత. ఓకే, అంటే ఏమిటి మన శాస్త్రాల్లో ఏం చెప్పారు, ముద్ర ద్వారా కూడా మీకు ఉంటుంది. ఇప్పుడు కాళికా చేస్తున్నాం, కాళిక కాళీదేవికి ఈ ముద్ర వేస్తాం, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ముద్ర వేస్తాం. అలా ఏంటంటే మీరు గనక ఈ ముద్రను ఎందుకు వేస్తాము అంటే మీకు ఏ ముద్ర వేయాలో అర్థం కావట్లేదు, కానీ ఒక ముద్ర వేయడం ద్వారా ఏం జరుగుతుందంటే మీకు ఒక స్టెబిలిటీ పెరుగుతుంది. మీరు ముద్ర వేసుకొని జపం చేసినప్పుడు ముద్ర వేయకుండా జపం చేసేదానికి తేడా ఉంటుందమ్మా. ఇప్పుడు ఈ ముద్ర వేసాము, ఈ ముద్ర చిన్ముద్ర వేసినప్పుడు ఉండే కాన్సన్ట్రేషను, చిన్ముద్ర వేయకుండా వేసే కాన్సన్ట్రేషన్ చాలా తేడా ఉంటుంది.
చిన్మద్.
ఓం ముద్రిణీయై నమః అని అనుకున్నాం అనుకోండి అమ్మా, ఇక్కడ ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మీకు ఏ విషయంలో స్టెబిలిటీ రావాలో ఆ విషయంలో స్టెబిలిటీ ఆటోమేటిక్గా వస్తుంది మీకు. ఓకే, అదేవిధంగా ఓం ప్రియాక ప్రియాయై నమః అంటే ఏమిటి? మీ అందరిలో మీరు అమ్మవారు అందరికీ ప్రియురాలు, అంటే అందరికీ ప్రియమైనటువంటిది, అందరూ ప్రియం అమ్మాయి ఆ అమ్మవారికి చూసుకుంటే కనుక.
అవును.
అదేవిధంగా ఎవరికైనా కూడా నేను అందరికీ ఇష్టంగా లేనండి, నన్ను అందరూ హ్యాట్ హేట్ చేస్తుంటారు, నేను ఎవ్వరికీ ఇష్టం లేదు, కొంతమంది చూడండి డిస్ ఒక డిసప్పాయింట్ మోడ్లోకి వెళ్ళిపోతుంటారు, అలా ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు.
అవునవును, ఒకలాంటి డిప్రెషన్ జోన్లో ఉంటారు.
అలాంటి వారికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అదేవిధంగా నీపప్రియ కూడా దానికే పనిచేస్తుంది. ఓం కదంబేషి అంటే కదంబ వనంలో ఉంటుంది అమ్మవారు. కదంబ వనవాసిని అన్ను ఈ ఈ యొక్క దీంట్లో ఉంటుంది మన శ్యామలా దండకంలో. అదేవిధంగా కదంబేషి కదంబ వనవాసిని నమః రెండు ఉన్నాయి. కదంబేషి నమః, ఓం కదంబ వనవాసిని నమః. ఓం సదామాల అంటే ఏమిటి? అమ్మవారి యొక్క అవతారాల్లో మాల పట్టుకున్నటువంటిది కూడా ఉంటుంది ఒకటి. అంటే మాల పట్టుకోవడం అంటే ఏమిటి? నిత్యము నువ్వు జపము, ఇప్పుడు మంత్రం చేస్తున్నావు, జపం చేస్తున్నాము, ఆ జపంలో దేవతా సంబంధించి చేయొచ్చు, నీ టాలెంట్కి సంబంధించి చేయొచ్చు. ఈ సదామాలాయై నమః అనేటువంటి నామం కనుక చేసుకున్నట్లయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే మీ యొక్క కాన్సన్ట్రేషన్ దేని గురించి అయితే మీరు చేస్తున్నారో, ఏ పనిలో అయితే ఉన్నారో దాని నుంచి పక్కకు పోదు. పక్కకు పోకపోవడం వల్ల మీరు దానిలో సక్సెస్ అవుతారు. ఈ పదహారు నామాలు చాలా ఇంపార్టెంట్.
సో అది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అటు ఇటు డైవర్ట్ అవ్వకుండా ఫోకస్డ్గా ఉండడం ఇంపార్టెంట్.
ఎస్, డైవర్ట్ అవ్వకుండా ఫోకస్ అవ్వడానికి మనం మంత్రం చేసేటప్పుడు కూడా ఎందుకు మంత్రం చేసేటప్పుడు ఎందుకు మాల పట్టుకుంటామంటే మన ఫోకస్ ఇక్కడ ఉంటుందని ఉంటుందని అలాగే ఇంకోటి, ఈ సదామాలయ నమః చేసుకోవడం వల్ల మీలో భయాలు పోతాయి, మీకు ఆటంకాలు కలుగుతున్నటువంటిది పోతుంది.
మన చాలామంది మిస్ అయ్యేది అదే, ఫోకస్ ఒక్కరు ఉంటుంది. ఎస్,
సలా సదామాలయ నమః అనేటువంటి దారిద్రాన్ని తొలగిస్తుంది ఈ నామం కనుక చేసుకుంటే. ఈ పదహారు నామాలకు ఉండేటువంటి ఫలితం ఇది ఉంది.
బా నిజంగా కూడా వింటుంటే చాలా చాలా బాగున్నాయి గురుగారు వైబ్స్.
<laughs> యా యా
అంటే ఆ ఫలితం ఖచ్చితంగా వస్తుంది అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎగ్జాక్ట్లీ.
Thank you thank you so much Guruji. నమస్తే.
శ్రీమాత్రే నమః.
ఎస్, ఇదండి మరి గుప్త నవరాత్రులకు సంబంధించి పూర్తి విశేషాలు. ఖచ్చితంగా గుప్త నవరాత్రులు ఎవరైనా చేసుకోవచ్చా చేసుకోకూడదా అని మీ అందరికీ ఉన్నటువంటి ఆ ప్రశ్నలకి సమాధానం చెప్తూనే, ఈ ముఖ్యంగా ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ జీవితాలు ఉద్ధరింపబడడానికి, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి కోరికలు నెరవేరడానికి మరి ఎలాంటి నామాన్ని జపించాలి, ఏ విధంగా పూజన చేయాలి, ఎలాంటి నైవేద్యాన్ని నివేదించాలనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా గురువుగారు. సో ఖచ్చితంగా అందరూ ఫాలో అవుదాం. చక్కగా గుప్త నవరాత్రులు అంటే తొమ్మిది నవరాత్రుల్ని చక్కగా జరుపుకుని మనకి ఉన్నటువంటి కోరికలను నెరవేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి, అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం.